Hi girls, ఇదేమా welcome to our channel R R P T V. So ఈరోజు టాపిక్ వచ్చేసి అంటే మన అందరికీ తెలుసు, ఈ మధ్య అఘోరా చాలా ఫేమస్, చాలా ట్రెండింగ్ టాపిక్ ఇది. మనం చూసుకున్నట్లయితే ఒక వన్ వీక్ బ్యాక్ తను ఒక లేడీ లేడీ అఘోరాగా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒక బాయ్ అఘోరాగా ఇంకొక ఆయన వచ్చారు. కానీ ఫేస్ కట్ సేమ్ ఉన్నాయి అని చెప్పేసి అందరూ, అంటే వాళ్ళ పోలికలు సేమ్ ఉన్నాయి అని చెప్పేసి అని అంటున్నారు. జస్ట్ వాళ్ళ దగ్గర చేంజ్ అయింది ఏంటంటే కార్ ఒకటే చేంజ్ అయిందంట. చూసుకున్నట్లయితే సేమ్ ఇద్దరు ఒకటే లాగా ఉన్నారు, వాళ్ళ ఏజ్ కూడా సేమ్ ఉంది అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. మనందరికీ తెలుసు అఘోరాలు వచ్చినా కానీ వాళ్ళకి నార్మల్ అంటే ప్రైవేట్ పార్ట్స్ దగ్గర అయినా సరే వాళ్ళకి నార్మల్గా క్లాత్ లాంటిది ఉంటుంది. బట్ ఈ వచ్చిన అఘోరాలకి ఏం లేకుండా వస్తున్నారు. బట్ అందరికీ తెలుసు మరి ఇంత చీప్ ఎందుకు అవుతున్నారో మనకే తెలియదు కదా. సో పబ్లిక్ టాక్లో వాళ్ళ మాటల్లో ఏముందో తెలుసుకుందాం రండి. హాయ్ అండి.
హాయ్ అమ్మా.
సో మన అందరికీ తెలుసు అఘోరా అంటే చాలా ఫేమస్ అయిపోయింది. చూస్తున్నాం, యూట్యూబ్ ఓపెన్ చేసినా ఏది ఓపెన్ చేసినా అఘోరా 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 హల్చల్ చేస్తుంది. సో అఘోరా ఒక లేడీ అఘోరా అది వెళ్ళిపోతుంది ప్రాబ్లం అనగానే ఇప్పుడు మళ్ళీ టూ డేస్ బ్యాక్ జెన్ అఘోరా వచ్చారు ఒక అబ్బాయి. తను కూడా ఏమంటు సేమ్ అందరు ఏమంటున్నారంటే వెళ్ళిపోయిన అఘోరా ఈయన సేమ్ ఒకటేలాగా ఉన్నారు, జస్ట్ వాళ్ళ దగ్గర చేంజ్ అయిందంటే గడ్డం మీసాలు కారు తప్పించి అన్నీ ఒకటేలాగా ఉన్నాయి. క్వాలిటీస్ అంటే పర్సనాలిటీ కానీ వాళ్ళ వాయిస్ కానీ తన ఏజ్ కానీ సేమ్ ఉన్నాయని చెప్పేసి అని అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
వీళ్ళు అసలు అఘోరాలుగా మారడానికి గల కారణాలు ఏంటి?
ఉమ్,
ఎందుకు ఇలా ప్రైవేట్ పార్ట్స్‌ని సర్జరీ ద్వారా చేంజ్ చేయించుకొని ఇలా అమ్ అబ్బాయిలు అమ్మాయిలుగా మారి, ఆ!
ఉమ్,
అమ్మాయిలు అబ్బాయిలుగా మారి, ఇలా హిమాలయ ప్రాంతాలంటూ ఇలా అడవులంటూ వెళ్ళి వీళ్ళు అఘోరాలుగా మారటానికి కారణం ఏంటి?
ఉమ్, ఉమ్, ఉమ్,
అఘోరాలు అసలు బయట ప్రపంచంలో తిరగరు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ తపస్సులు, వాళ్ళ యజ్ఞాలు, వాళ్ళ అన్నీ ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉంటాయి.
ఉమ్,
వీళ్ళు ఈ ప్రజల్లోకి రారు. జనారణ్యంలో వాళ్ళు తిరగరు.
ఉమ్,
జనారణ్యంలో తిరుగుతూ శవాలు వెళ్తుండండి శవాల మీద ఒక చిన్న పీసుని తీసుకొని నోట్లో వేసుకోరు.
ఉమ్,
తింటే అఘోర, నిజమైన అఘోర, ఒరిజినల్ అఘోర అయినప్పుడు ఏంటంటే శవాన్ని తినేసేసేసింది కూర్చొని.
ఉమ్, ఉమ్.
చిన్న పీస్ తినడం ఏంటి? చిన్న పీస్ తింటే తన తన బాడీ పాయిజన్ అవుతుందనే కదా.
ఆ పీస్ ఓన్లీ వన్ వీక్ తను ఫుడ్ లేకుండా ఉండగలదంట.
అవన్నీ ఏంటంటే ఫేకులు.
ఉమ్,
వాళ్ళు నైట్లు ఏం తింటున్నారో, పగళ్ళు ఏం తాగుతున్నారో అవన్నీ తెలియవు.
ఉమ్,
తెలియకుండా తిండి లేకుండా ఏ మానవుడైనా వాడు బ్రతకడు.
ఉమ్, ఉమ్,
బ్రతకడానికి వాడేం దేవుడు కాడు. వాడు భూలోకంలో అమృతం తాగడు.
ఉమ్,
ఇదంతా ఓ పక్కన పెడితే ఫస్ట్ వీళ్ళ జనారణ్యంలోకి ఎందుకు వస్తున్నారు?
ఉమ్, ఉమ్,
ఏం చేయడానికి వస్తున్నారు? ఎటువంటి ఈ ఉన్న ప్రజలకి ప్రస్తుతానికి ఎటువంటి మెసేజ్ని ఇవ్వడానికి ఇస్తున్నారు?
ఉమ్. సో ఒకరిని చూసి ఒకరిని కూడా చేంజ్ అయ్యంటే నిన్ను చూస్తున్నా కదా, వాళ్ళకు కూడా అనిపిస్తుంది కదా, నాకు కూడా అట్లా ఉంటే నాకు కూడా ఇట్లాంటి కెమెరాలలో పడడం ఇట్లా చాలా మంది అనుకుంటారు కదా, నాకు ఇలాంటిది రెస్పెక్ట్ వస్తుంది అని చెప్పేసి.
ఈ బట్టలు కూడా తీసుకొని తిరిగినందు మాత్రాన వీళ్ళకేం రెస్పెక్ట్లు రావు, తొక్కపెట్లు రావు.
ఉమ్, ఉమ్,
ఒకప్పుడు శ్రీరెడ్డి అని ఒక ఒక గలీజ్ ముండా బట్టలు కూడా తీసుకొని ఫిలిం ఛాంబర్లలో తిరిగింది, దాన్ని తరిమి తరిమి కొట్టారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు కూడా బట్టలు కూడా తీసుకొని తిరగడం ఏంటి? ఏం బట్టలకి ఏమన్నా కరువు వాసారా?
ఉమ్, ఉమ్,
ఒకప్పుడు బాగానే బట్టలు కట్టుకున్నారు కదా, అమ్మ నాన్న కన్నప్పుడు పెంచినప్పుడు ఒక ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు పెరిగినప్పుడు బాగానే బట్టలు కట్టుకున్నారు కదా.
ఉమ్, ఉమ్,
ఈ అఘోరాలుగా మారిన తర్వాత బట్టలు కూడా తీసుకొని తన్నాడు తిరగడం ఏంటి? జనాలు తన్నేవాళ్ళు లేరని చెప్పి. ఈ జనాలు కూడా ఎందుకని వీళ్ళు ఇంత అమాయకంగా ఇంత పిచ్చితనంగా ఉంటున్నారు? వాళ్ళని తరిమి తరిమి కొడితే వాళ్ళు పారిపోరా?
ఉమ్.
రాజకీయ నాయకులనే,
ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడుతున్నారు. ఆమె దగ్గరికి వెళ్ళి గట్టిగా మాట్లాడాలంటేనే పబ్లిక్ భయపడుతున్నారు.
ఆమె కూడా ఒక మనిషే, ఆమె భూమి నుంచి దిగి దిగి వచ్చిన
ఉమ్. నాకు క్షుద్ర పూజలు వస్తే అవి ఇవి అని చెప్పేసి నైట్ లో కూడా కూర్చొని క్షుద్ర పూజలు చేస్తున్నాము.
భయపెడతారు. అవన్నీ ఏంటంటే జనాలు భయపడతారు.
ఉమ్, ఉమ్,
భయ ఇప్పుడు ఒక కుక్క ఉందనుకో, దాని ముందర మనం ఉన్నామనుకో బౌ అనేది అనుకో మనం భయపడతాం.
ఉమ్,
దానికి రాయో కర్ర చూపించి పరిగెత్తించామనుకో తరిమి తరిమి కుక్కను కొట్టొచ్చు.
ఉమ్, ఉమ్.
కుక్క గొప్పదా మనిషి గొప్పదా కదా?
మనిషే గొప్ప. ఉమ్.
అఘోరా గొప్పడా మనిషి గొప్పోళ్ళ?
మనుషులే,
మనుషుల దగ్గర బలం ఉందా అఘోరాల దగ్గర బలం ఉందా?
మనుషుల దగ్గరే ఉంటది.
అఘోరాలు ఎంతమంది ఉంటారు? ఓ పది మంది ఉంటారు అనుకో.
ఉమ్.
జనాలు ఎంతమంది ఉన్నారు?
కోట్ల మంది ఉన్నారు.
అది ఇది పట్టుకుంటే ఇక్కడ ఈ లాజిక్ ఈ ప్రజలు ఎంత మిస్ అయ్యారో, మరి వీళ్ళు తిరగడానికి కార్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో, అసలు కార్లు వేసుకొని తిరగడం ఏంటి అఘోరా అనేవాళ్ళు?
ఉమ్. వాటి ఒక సపరేట్ స్టిక్కర్స్ వాళ్ళకి, దాంట్లో మొత్తం పుర్రెలు.
వింత వింత అదంతా వింత.
ఆమె ఒక్కటే చెప్తుంది, నా కారు ఆపని ధైర్యం ఎవరికుంది ఆపమని చెప్పు, ఆపినాక వాళ్ళు బతుకుతారా అని చెప్పేసి అని మాట్లాడుతుంది.
ఇసురిది ఇసురిది సవాలు ఇసురిది పట్టుకొని కాలుకు కాలు చెయ్యికి చెయ్యి తీస్తే అన్ని సవాళ్ళు వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు ఫస్ట్ నన్ను ఆపమని చెప్పని మాట్లాడుతుంది చూడు నాలుగా, దాన్ని తీసేయాలి.
ఉమ్,
ఇంకా అదేం చేయలేదుగా.
ఉమ్,
ఆమె అఘోరియా నిజమైన అఘోరానా?
ఉమ్.
నిజమైన జెన్యున్ వర్జిన్ అఘోరా అయితే జనాలు రారు
ఎంత అఘోరాలైనా మరి అంత న్యూడ్గా రారు వాళ్ళు, లిమిట్స్ లో వాళ్ళు ఉంటారు.
రారు. వీళ్ళు ఫేకు, వీళ్ళు ఏదో హల్చల్ చేద్దాం, ఏదో సాధిద్దాం, ఏదో సంపాదిద్దాం అని చెప్పేసి ముఖానికి ఇంత బూడిదనను, ఆ ముఖం మీద ఇంత పెద్ద
ఉమ్, ఆ, ఆ. సో అఘోరాలు లిప్స్టిక్స్ పెట్టుకోవడం కానీ, కాజల్స్ పెట్టుకోవడం కానీ, లైనర్లు పెట్టుకోవడం కానీ ఎక్కడ చూసినాము.
చేయరు చేయరు.
ఆమె ఏమంటుంది, నేను ఒక మాత అఘోర, ఒక దేవత రూపం ఎట్లుంటే ఎంత అందంగా రెడీ అవుతుందో నేను అందుకని ఇంత అందంగా రెడీ అవుతున్నా అని చెప్పేసి అని అంటుంది.
దీని బొంద ఇది అందంగా రెడీ అయిందా? బొందలగడ్డలో దిష్టి బొమ్మలా ఉంది దీని బొంద, దీని ముఖానికి అందం ఉందా?
ఉమ్, ఉమ్,
అందంగా అంటే అది కాదు, అమ్మవారి ప్రత్యక్ష రూపం అంటే ఒక నిండైన ఎర్ర చీర, తల నిండా పూలు, నుదుటి నిండా బొట్టు, కళ్ళ నిండా కాటుక, ముఖం నిండా పసుపు, ఇది పూసుకొని ఉండేది అమ్మవారి భక్తురాలు, అమ్మవారి ప్రతిరూపం అంటారు.
ఉమ్, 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 ఉమ్,
ఈ ఏయో దొరికినాయి కదా అని కాస్మెటిక్ బూడిదలు పూసుకొని, ఆ నెత్తి మీద ఇంత కొప్పు పెట్టుకొని, ఆ కొప్పులో ఇన్ని పూలు పెట్టుకొని పెదాలకు లిప్స్టిక్లు వేసుకునే వాళ్ళు అఘోరాలు కాదు.
ఉమ్,
అసలు అఘోరా అనే మాటకే అర్థం వేరే.
ఉమ్, ఉమ్.
వాళ్ళు వాళ్ళు రియల్గా వేరే ఉంటారమ్మా. వీళ్ళు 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 ఏంటంటే ఊరికే ఫేక్.
సమాజంలోకి ఎందుకు వస్తున్నారు వాళ్ళు, ఏం చేయాలని వస్తున్నారు?
ఏదో సాధిద్దామని వస్తున్నారు, జనాలు తరిమి కొట్టేటప్పుడు వెళ్ళిపోతారు.
సో ఇప్పుడు వెళ్ళిపోయింది కదా ఆమె, వెళ్ళిపోయి మళ్ళీ
అఘోరా. వీళ్ళందరూ అఘోరాలు కారు. అసలు అఘోరా అనేవాడు జనారణ్యంలోకి రాడు, వస్తాడు అనుకోవడం పొరపాటు. వీళ్ళు మరి ఎంకరేజ్ చేస్తున్నారని అనమాకండి. ఇంకెవరు ఎవరు ఎంకరేజ్ చేస్తే వీళ్ళు వస్తున్నారో, ఎవరు ఎంకరేజ్ చేస్తే వీళ్ళకి ఇంత పెద్ద పెద్ద వెహికల్స్ ఇస్తున్నారో, మరి వీళ్ళకి ఇంత పెద్ద పెద్ద భయంకరమైనటువంటి టాటూలు ఆ వెహికల్స్ మీద వేసుకొని వస్తున్నారో తెలియదు. కానీ ఇది మాత్రం ఫేక్, ఫేక్, రియల్ అయితే కాదు.
హాయ్ అండి. సో మన అందరికి తెలుసు, అంటే ఒక one week back lady Aghora చాలా హల్చల్ చేసింది. సో టూ డేస్ బ్యాక్ ఇంకొకటి బాయ్ అఘోరా, అబ్బాయి అ- అఘోరాగా వచ్చిండు. సో అందరు ఏమంటున్నారంటే ఫేస్ కట్స్ కానీ, తన బాడీ లాంగ్వేజ్ కానీ, పర్సనాలిటీ కానీ ఏదైనా సేమ్ ఉంది. అక్కడ చేంజ్ అయింది ఏంటంటే గడ్డం, మీసాలు అండ్ కార్ ఒక్కటే చేంజ్ అయింది, మొత్తం సేమ్ ఉన్నాయని చెప్పేసి అని అంటున్నారు. సో దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇప్పుడు అఘోరాలో వరుస పెట్టి ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు అంటే ఖచ్చితంగా మనకి ఏదో ఆహ్, పెనుముప్పు సంభవిస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. వాళ్ళు ఎప్పుడు కూడా కాశీలోనే పరిమితమైపోయే అఘోరాలో, లేకపోతే దూద్ కాశీలోనో ఆహ్, నాగసాధువులుగా ఉండే అఘోరాలో ఇలాగా జనసంద్రంలోకి రావడం ఇదే ఫస్ట్ సారి. అంటే వస్తారు, వెళ్ళిపోతారు, అలా ఉండరు ఎక్కువ రోజులు. అలాంటిది ఈసారి ఎక్కువ సా ఎక్కువ రోజులు ఉండి వాళ్ళ సమస్యలను పరిష్కరించడం అలాంటివన్నీ చేస్తూ ఉంటే నాకు కొంచెం భయం వేస్తుంది అన్నమాట. ఏంటి ఏమన్నా పెను విపత్తు అంటే ఏదన్నా ముప్పు రాబోతుందా, ఏమన్నా జరగబోతుందా ఫ్యూచర్లో, ఏమన్నా ఆ, దుశ్చర్యలు కానీ ఏమన్నా ఆ, ఆపదలు కానీ రాబోతున్నాయా? ఒక టైంలో ఆ, చూసుకుంటే మనల్ని కొన్ని వ్యాధులు వచ్చి అతలాకుతలం చేసి, అదే ప్రక్రియలో మళ్ళీ ఆ, ఏమన్నా జరగబోతుందా ఏంటి అని ఒక క్రియేటివిటీ అయితే కలుగుతుంది.
మరి అందరూ ఫేక్ అంటే వీళ్ళు నార్మల్ ఫేక్ అఘోరాలు, రియల్ గా కాదు. చాలా మంది అఘోరాలు వస్తూనే ఉంటారు, బట్ ఏంటంటే ఎవరు న్యూడ్ గా ఉండరు. కొంచెమైనా వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ లోనైనా క్లాత్ లాంటిది ఉంటది.
లేదు లేదు లేదు. మీరు అది తప్పు. నాగసాధువులు అనేవాళ్ళు అసలు ఆ, ఒక క్లాత్ కూడా వాడరు. అంటే వాళ్ళ వాళ్ళకి ఆ ధర్మం అలా నేర్పుతుంది. ఇప్పుడు శివుడు భక్తులు అంటే ఆ విభూతి అదే ఏదైతే శవాల మీద ఉన్న ఆ, ఇది ఉంటుందో చిట్టి భస్మం, దాన్ని పూసుకొని వాళ్ళు అలా ఉంటారు. అది జనసంద్రంలో తిరిగేటప్పుడు జనాలకు కొంచెం ఇబ్బందిగా ఉంది. కానీ ఆ, మొన్న శివ భక్తులు శివాలయంలో ఆవిడికి వస్త్రదానం కూడా చేశారు మన అఘోరి మాత. అలాగే జనాల్లోకి తిరిగి ఏదైనా సమస్యలు పరిష్కరించేటప్పుడు కొంచెం ప్రైవేట్ పార్ట్స్ని కాపాడుకుంటే మంచిదని ఆ ఉద్దేశంతో ఆయన అలాగ వస్త్రాలు ధరించి చేశాడు. యాక్చువల్గా అయితే వాళ్ళు బట్టలు ఉండవు, నేను చూశాను కదా. ఎందుకంటే పుష్కరానికి ఒకసారి గోదావరి స్నానానికి వస్తారు. ఒక ట్రైన్ ట్రైన్ ప్రత్యేకంగా వీళ్ళ కోసం వస్తుంది. వాళ్ళు వచ్చే టైంలో ఎవరు కూడా నీటిలోకి దిగరమాట. ఎందుకంటే వాళ్ళు పుష్కరానికి ఒకసారి శివుణ్ణి దర్శించుకొని స్నానం చేసి వెళ్తారు కాబట్టి అక్కడ ఏమన్నా ఉంటే శక్తులు గట్రా నీళ్ళలో వదిలేస్తారు అనే ఒక భయము జనాలకు ఉంది, ఉండాలి కూడా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి చాలా విద్యలు వస్తాయి.
మాంత్రిక తాంత్రిక విద్యలు వస్తాయి. వాళ్ళు ఎవరినైనా సరే కట్టడి చేయగలరు. కాబట్టి ఇలా జనాల్లోకి రావడానికి గల కారణాలు ఇంకా తెలియట్లేదు. ఏదన్నా ఏదన్నా జరగబోతుందా ఏంటి, లేకపోతే ఏమన్నా జరుగుతున్న వాటిని పరిష్కరించడానికి వచ్చారా, లేకపోతే శివుడు ఆజ్ఞతో వచ్చారా, ఇవన్నీ కూడా చూసుకుంటే మనం ఒక కోణంలో చర్చించాల చర్చించాలంటే అవదు. ఇది ఇప్పుడు ఎవరైతే వాళ్ళకు కావాలని వస్తున్నారా లేకపోతే ఒక ఉద్దేశంతో వస్తున్నారా అనేది గమనిస్తే మంచిది. అది జరగట్లేదు కాబట్టి మనం వాళ్ళని అంచనా వేయలేము. వాళ్ళు ఏ ఉద్దేశంతో వచ్చినా కానీ శివుడి దగ్గర ప్రియ శిష్యులు కాబట్టి వాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం. వాళ్ళని గౌరవించుకుందాం. అలాగని ఫేక్ అంటే ఇప్పుడు ఎవరు ఫేక్ కాదు చెప్పండి, <laughs> ప్రతి మనిషి ఫేకే. ఇప్పుడు నాలుగు నాలుగు మాటలు తప్పుగా మాట్లాడింటే నేనే ఫేకే, <laughs> అర్థమైందా? కాబట్టి ఎవరినైనా సరే తప్పులు ఎంచడంలో ప్రజలు భాగస్వామ్యం ముందుంటుంది. కాబట్టి ఆ రకంగా చూసుకుంటే వాళ్ళు వచ్చిన ఉద్దేశం ఏంటో తెలవకుండా వీళ్ళు దొంగ బాబాలు, దొంగ అఘోరాలు, వీళ్ళు మాట్లాడేది తప్పు అలా మాట్లాడేస్తున్నారు. అసలు ఇప్పుడు ఒక విషయం చెప్పుకుందాం. ఒక స్ట్రైట్గా ఏంటంటే వాళ్ళు దొంగల పోని మోసగాళ్ళే అనుకుందాం. వాళ్ళ డబ్బులు ఏమీ తీసుకోవట్లేదుగా మీ దగ్గర. ఇప్పుడు నేను ఈ పూజ చేస్తాను శివాలయంలోకి వెళ్ళి, నేను శివుడు భక్తుడిని, నేను అఘోరగా వచ్చాను కదా, నాకు లక్ష రూపాయలు ఏమన్నా అడగట్లేదు కదా, కనీసం ఫుడ్ కూడా పెట్టమని అడగట్లేదు మిమ్మల్ని. కాబట్టి మీరు తప్పు అని అనడానికి ముందు కారణాలను ఎత్తుక్కోండి. అది తప్పు అయితే తప్పు అనండి, ఒప్పు అయితే ఒప్పు అనండి. నేను నా నా దృష్టిలో అది ఒప్పే. ఎందుకంటే వాళ్ళు ఏమీ ఆశించకుండా వచ్చి సేవ చేస్తున్నారు, నిష్కామ కల్మషం లేకుండా. అర్థమైంది? జనాల కోసం పాటుపడుతున్నారు కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవ్వండి. మీకు నొప్పే ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏదన్నా ఆశిస్తున్నారు అనుకో మీ దగ్గర నుంచి, ఇప్పుడు దొంగ బాబాలాగా, డేరా బాబాలాగా అలాగా సంథింగ్ అలా ఆశించి నిత్యానంద నిత్యానందలాగా డేరా బాబాలాగా ఇలాంటి వాళ్ళు ఏంటంటే జనాల్ని గొర్రెలను చేసి కొన్ని లక్షల కోట్లు బిజినెస్ చేశారు అప్పట్లో. అలాగేమీ చేయట్లేదు కదా. కాబట్టి దీన్ని ఒక కోణంలో చూడండి. భక్తిగా చూసిన వాళ్ళకి భక్తి కనబడుతుంది, లేదు తేడాగా చూసిన వాళ్ళకి తేడాగా కనబడుతుంది, అంతే. అంతకుమించి ఏమి ఉండదు.
Thanks So చూసారు కదా అఘోరా కోసం అయితే ఎంత ఎంత ఘోరంగా చెప్తున్నారో.
okay.
సో నేను చెప్పేది ఏంటి అంటే ఇలాంటి వాళ్ళు మనం సపోర్ట్ చేస్తుంటే చాలా మంది వస్తారు. అఘోరా లాగానే కాదు, ఇంకా చాలా విధాలుగా వస్తూ ఉంటారు. సో నేను చెప్పేది ఏంటి అంటే ఏదో కొంచెం డిఫరెంట్గా కనపడంగానే వాళ్ళని వీడియోలు తీసి ఫేమస్ చేయడం కంటే వాళ్ళు ఎందుకు వచ్చిరా అని చెప్పి మనం అక్కడితో స్టాప్ చేస్తే మనకి ఇలాంటిది ఏమి ఉండదు. ఒకరిని చూసుకుని ఇంకొకరు అవుతూనే ఉంటారు. సో నేను చెప్పేది ఏంటి అంటే వీళ్ళకి సపోర్ట్ చేయడం ఆపేయండి. సో ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అంటే మా ఆర్ఆర్పీటీవీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.